అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ఆటిట్యూడ్ లవర్ తొమ్మిదవ భాగం. రచయిత మోక్ష గారు. రాహుల్తో కలిసి తిందామని వచ్చానత్తయ్య, రాహుల్ ఇంకా లేవలేదా అని అంది. ఏంటి ఒకరోజు లేట్గా లేస్తే నేనేదో పెద్ద సోమరిపోతులు అనుకుంటున్నావా? నేను అప్పుడప్పుడు త్వరగానే లేస్తాను అని తన చేతిలో ఉన్న బ్రష్ పేస్ట్ ఎక్కడ తీసినవి అక్కడ పెట్టు అని అదమాయించేసరికి ఆ బ్రష్ పేస్ట్ తీసిన చోటే పెట్టి మధు దగ్గరికి వచ్చాడు. రాహుల్ని చూసి నవ్వాపుకుంటున్న మధుని చూసి నవ్వింది చాలు, టిఫిన్ చేద్దాం పదా అన్నాడు. మీ అన్నయ్య కూడా వచ్చేస్తారు కదా, ముగ్గురం కలిసి తిందాంలే అంది మధు. ఈ మాత్రం దానికి ఊరంతా వినిపించేలా రాహుల్తో కలిసి తింటానని చెప్పడం ఎందుకో అని అర్జున్తో కలిసి తింటానని చెప్పొచ్చు కదా ఉక్రోషంగా అన్నాడు. ఆ మాటకి మధు మెలికలు తిరుగుతూ మీ అన్నయ్యతో కలిసి తింటానని డైరెక్ట్గా ఎలా చెప్పను అన్న అన్నది. అబ్బో సిగ్గు. అయినా మధు నాకు ఒక డౌట్, ఈ ఊర్లో ఏ అబ్బాయి అయినా అమ్మాయి తనకి ఎదురు వస్తే తల వంచుకొని పక్క నుంచే వెళ్ళిపోతాడు. అదే మా అన్నయ్య ఎదురు వస్తే ఏ అమ్మాయి అయినా సరే తల వంచుకొని పక్క నుంచే వెళ్ళిపోతుంది. అలాంటిది నువ్వు వాడిని అసలు ఎందుకు లవ్ చేశావు అని అడుగుతాడు రాహుల్. ఎలా లవ్ చేశామంటే ఏమీ చెప్పలేను, కానీ కాసేపు ఆలోచించి హా ఇప్పుడు నువ్వు సత్యని లవ్ చేస్తున్నావు, కానీ నేనొచ్చి నీకు I love you అని చెప్తే ఏం చేస్తావు అని అడిగింది మధు. ఇంత బ్యాంక్ బ్యాలెన్స్ అంత బ్యాక్గ్రౌండ్ ఉన్న అమ్మాయి వచ్చి I love చెప్తే ఎవడు మాత్రం కాదంటాడు? నువ్వు నాకు I love you చెప్పి ఉంటే ఈ పాటికే నిన్ను పెళ్లి చేసుకొని నీ కాళ్ళ దగ్గర పడిపోను అన్నాడు రాహుల్. అందుకే నేను మీ అన్నయ్యని ప్రేమించాను. నాకు కావాల్సింది కుక్క కాదు, అది ఆల్రెడీ మా ఇంట్లో ఉంది ఒక భర్త. నన్ను ప్రేమించి నేను అల్లరి చేస్తే భరించి, తప్పు చేస్తే తిట్టే హస్బెండ్ నాకు కావాలి. అందుకే I choose him అంది. ఓ అందుకేనా అన్నాడు రాహుల్. ఇది ఒక రీజన్, కానీ ఇదే రీజన్ కాదని బయటికి వచ్చి టవల్ తాడు మీద ఆరేస్తున్న అర్జున్ని చూసి, అర్జున్ మీకోసమే వెయిట్ చేస్తున్నాను, రండి టిఫిన్ చేద్దాం అర్జున్ చేపట్టుకుంది మధు. అర్జున్ మధుతో అడుగులు వేస్తూ ఉంటే అర్జున్ నేను ఎలా ఉన్నాను అంది. ఆ మాటకి అర్జున్ మధుని చూసి బావున్నావు పొడి పొడిగా చెప్పాడు సమాధానం. బాగానే ఉన్నానా బావున్నానా అని అంది Madhu. You are always beautiful Madhu అని అన్నాడు అర్జున్. మధు అర్జున్ని ఆపేసి, మీరు ఈ మాట హార్ట్ఫుల్గా చెప్పట్లేదు, నా కళ్ళల్లోకే చూసి ఇదే విషయాన్ని చెప్పండి అని అడిగింది మధు. నువ్వు ఇలా కాకుండా నీలా ఉంటే చాలా బాగుంటావు మధు. మధు కళ్ళల్లోకి చూస్తూ రెప్ప కూడా వేయకుండా చెప్పాడు అర్జున్. Thanks ఆ మాటకే ఉప్పొంగిపోయి అర్జున్ చెయ్యి వదిలేసింది మధు. అర్జున్ పెద్ద పెద్ద అంగల్లో కిచెన్కి వెళ్ళగానే రాహుల్ మధు చేయి పట్టుకుని ఆపి, నీకేమైనా పిచ్చా, వాడు నువ్వు అందంగా లేవని ఇండైరెక్ట్గా చెప్పాడు అన్నాడు రాహుల్. మీ అన్నయ్య బాలేదనలేదు, నాలా ఉంటే బాగుంటానన్నాడు. ఈ డ్రెస్ వేసుకున్నప్పుడు నాకు ఇంకా ఏదో లోటుగా అనిపించింది. అదేంటో తెలుసా? ఈ డ్రెస్ నాది కాదు, ఈ డ్రెస్లో ఎక్కడ నా ఇష్టాలు లేవు, అందుకే ఈ డ్రెస్ నాకు చాలా బరువుగా అనిపించింది. ఈ డ్రెస్ వేసుకున్నప్పుడు నా కళ్ళలో ఏ భావం వచ్చిందో మీ అన్నయ్య కళ్ళల్లోనూ అదే భావం. ఇప్పుడు అర్థమైందా నాకు మీ అన్నయ్య అంటే ఎందుకు ఇష్టమో అంది మధు.
ఏమో నాకు మీ ఇద్దరి పిచ్చి అస్సలు అర్థం కావట్లేదన్నాడు రాహుల్. ఏంటో మా అన్నయ్య పిచ్చోడు అనుకుంటే నువ్వు వాడికే పిచ్చి తెప్పించేలా ఉన్నావు అని తల కొట్టుకొని బ్రేక్ఫాస్ట్ కోసం రాహుల్ వెళ్తూ ఉంటే అతని వెనుకే కలల్లో అర్జున్తో డ్యూయట్ వేసుకుని వెళ్ళిపోయింది మధు. లలిత ముగ్గురికి టిఫిన్ సర్దిన ప్లేట్లు ఇచ్చి రాహుల్ ఎలాగూ వచ్చారు కదా, వచ్చే సోమవారం ఊర్లో జాతర అయిన తర్వాతే బయలుదేరండి అని అన్నాడు. సోమవారమా? ఆ రోజు నాకేం పనిలేదు, జాతర అయిన తర్వాతే వెళ్తానులే అని అన్నాడు. లలిత రాహుల్ని ఒక దెబ్బ వేసి నీకిప్పుడేదో పెద్ద పనుందని నేను చెప్పింది నీకు కాదని పళ్ళు నూరారు. అది చూసి మధు నవ్వుతుంటే మమ్మీ ఆడపిల్ల ముందు కొడతావేంటే అని అర్జున్తో అడిగింది నిన్నే అని తెలుసు కదరా, సమాధానం చెప్పు. అర్జున్ తొడ మీద చిన్నగా గిచ్చాడు. లేదు, ఇప్పటికే రెండు రోజులు లీవ్ పెట్టొచ్చాను, కావాలంటే నెక్స్ట్ ఇయర్ జాతరకు వస్తానని చెప్పు అన్నాడు. వినిపించింది కదా, వాడు రాడంట, వెళ్ళిక్కడి నుంచి, మీరిద్దరూ కలిస్తే ప్రశాంతంగా భోజనం కూడా చేయనివ్వరు నోట్లో నోట్లోనే గొనుక్కున్నాడు రాహుల్. లలిత గారు అర్జున్ చెప్పిన సమాధానానికి రాహుల్ ఏడుపుకి రుసరుసలాడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మధు వస్తున్న నవ్వుని ఆపుకుంటూ రాహుల్ అత్త నిన్ను గట్టిగా కొట్టారా అంది. వాడికి ఇది అలవాటేలే మధు, లైట్ తీసుకో అన్నాడు అర్జున్. అర్జున్ని చూసి పళ్ళు పటపటా కొరికి నీకోసం మమ్మీ చేత నేను తిట్లు తింటే నా మీదే సెటర్ వేస్తావా నువ్వు అని అర్జున్ ప్లేట్లోని వడ లాక్కున్నాడు రాహుల్. మధు తన ప్లేట్లో ఒక వడ తీసి అర్జున్ ప్లేట్లో వేసి అర్జున్ మీరు అత్త ఎందుకు మాట్లాడుకోవటం లేదు అని అంది. అర్జున్ మధు ఇచ్చిన వడ బయట చేసి నేను నా మ్యారేజ్ని పోస్ట్ పోన్ చేస్తూ వస్తున్నానని అని అన్నాడు. మ్యారేజా అని అంది మధు. హా, సత్యం నాకు ఇచ్చి చేయాలని తన ఆశ, బట్ నేను ఈ మ్యారేజ్ ప్రపోజల్ నా ముందు పెట్టినప్పటి నుంచి సిక్స్ మంత్స్ వరకు సిక్స్ మంత్స్ టైం అడుగుతూనే వస్తున్నా. అందుకే ఈసారి నేను సత్యని పెళ్లి చేసుకుంటాననేంత వరకు మమ్మీ నాతో మాట్లాడను అని చెప్పింది. అర్జున్ మాట పూర్తి కాకుండానే మధు ప్లేట్లో చెయ్యి కడుక్కొని కోపంగా బయటకు వచ్చేసింది. మధు వెళ్ళిపోయినా అదేమీ పట్టనట్టు ఉన్న అర్జున్ని చూసి వీడొక బండరాయి మనసులో అనుకుని మధు వెనకే వెళ్ళాడు రాహుల్ కూడా. ఊరి మధ్య ఉన్న బావి దగ్గరికి విసురుగా వెళ్తున్న మధుని చూసి ఈ పిచ్చిది ఇప్పుడు అందులో దూకుతుందా ఏంటి అనుకుని మధు ఆ బావిలో వాటర్ లేవు, నువ్వు దూకినా వేస్ట్, అందులో పడితే చావవు అన్నాడు. మధు పక్కనే ఉన్న సర్వే కర్ర ఒకటి తీసుకొని రాహుల్ని దబా దబామని రెండు దెబ్బలు వేసి సత్యం నువ్వు ప్రేమిస్తున్నాను అన్నావు కదరా, మరి ఇదేంటి అని రాహుల్ జుట్టు పట్టుకుని అడిగింది. అబ్బా వదలవే రాక్షసి. మధు చేతిని విడిపించుకొని నీకు నేను సత్యని లవ్ చేస్తున్నాను అని ఎవరు చెప్పారు అన్నాడు రాహుల్. మీ అన్నయ్యే అని అంది మధు. మా ఇద్దరి గురించి తెలిసి కూడా మరి మా అన్నయ్య సత్యని పెళ్లి చేసుకుంటాడా అని అన్నాడు రాహుల్. మధు చేతిలో కర్ర జారి కింద పడింది. నేను సత్య లవ్ చేసుకుంటున్న విషయం ఇంట్లో చెప్పాలి అంటే దానికి ముందు నేను కొంచెం టైం పడుతుంది, అందుకే మా అన్నయ్యని నా కోసం తన పెళ్లి ప్రపోజల్ని పోస్ట్పోన్ చేస్తున్నాడు అన్నాడు. నమ్మొచ్చా అని అంది. నీకు మా అన్నయ్య మీద ఉన్న ప్రేమ మీద ఒట్టు అని మధు తలపై చెయ్యి వేశాడు అర్జున్. ప్రేమిస్తున్నానని చెప్పే ధైర్యం లేని వాడివి సత్యని ఎందుకు ప్రేమించావు అని అంది. ధైర్యం లేక కాదు, ఇప్పుడు ఈ విషయం ఇంట్లో చెప్తే సత్యని ఏం పెట్టి పోషిస్తావు అని అంటారు ఇంట్లో వాళ్ళు. తన అనుమానం వెలిబుచ్చాడు. అంత వివరం ఉన్నవాడివి ఇలా ఖాళీగా తిరగకపోతే ఏదో ఒకటి చేసేయచ్చు కదా అని అంది మధు. చేయాలంటే ఛాన్స్ రావాలి కదా నాకు. మూవీ డైరెక్టర్ అవ్వాలని నా కోరిక. రెండు మూడు కథలు కూడా రాశాను. ఈ విషయం ఇంట్లో చెప్పకుండా దాచి సిటీలో ప్రొడ్యూసర్ల చుట్టూ తిరుగుతున్నానన్నాడు. మరి ఇంత టాలెంట్ పెట్టి ఇంట్లో వాళ్ళు నిన్ను అన్ని మాటలు అంటుంటే ఎలా భరిస్తున్నావు అంది మధు. వాళ్ళు నన్ను తిట్టడంలో తప్పులేదు, నన్ను వాళ్ళలా తిడితేను నాకొక పట్టుదల కదా పెరిగేది అన్నాడు రాహుల్. అప్పుడు మధు మెదడులో ఆదిత్య మెదిలాడు. నువ్వేం టెన్షన్ పడొద్దు, నాకు తెలిసిన మూవీ హీరో ఉన్నాడు, తనకి ప్రొడక్షన్ హౌస్ కూడా ఉంది, అతనితో మాట్లాడి నీకొక అపాయింట్మెంట్ ఇప్పిస్తాను, ఏమంటావ్ అని రాహుల్కి భరోసా ఇచ్చింది మధు. హీరోనా, ఎవరతను అన్నాడు రాహుల్ తినబోతూ. రుచి ఎందుకులే గాని తనతో మాట్లాడి నీకు కాల్ చేస్తానులే అని అంది మధు. Thanks అన్నాడు. ఊరికే వద్దులే, నాకు మీ ఇంట్లో వదిన పోస్ట్కి పెట్టుకున్న అప్లికేషన్ అందరి చేత అప్రూవ్ చేయించు అంది. డీలోకే మధుకి హైఫై ఇచ్చాడు రాహుల్. టిఫిన్ చేసి బయటకు వస్తున్న అర్జున్ని చూసి అర్జున్ ఎక్కడికి వెళ్తున్నారు అంది. పొలానికి అన్నాడు. నేను వస్తాను అని చెంగున అర్జున్ ముందు వచ్చి నిల్చుంది. అర్జున్ మధుని పైనుంచి కిందకు చూసి ఇలాగే వస్తావా అన్నాడు. ఫైవ్ మినిట్స్ లోపలికి వెళ్ళి డ్రెస్ మార్చుకుని వచ్చింది మధు. ఏ మధు ఎక్కడికి? కౌశల్య గారు పిలుస్తుంటే పొలానికి, నేను వచ్చేంత వరకు ఉండొద్దు, టిఫిన్ చేసేయ్ అని చెప్పి వెళ్తున్న మధుని చూసి తనలో తనే నవ్వుకున్నారు కౌశల్య గారు. అర్జున్ రాహుల్తో కలిసి మధు పొలానికి వచ్చింది. ఆ పొలంలో వచ్చే చిరుగాలి, చల్లగాలి, ఆ మట్టి వాసనకి మైమర్చిపోతూ అర్జున్ కోసం వెనక్కి తిరిగిన మధు పక్కన అర్జున్ లేకపోవడం చూసి తన తలని మూడు వందల అరవై డిగ్రీలో తిప్పేసింది. షర్ట్ తీసేసి కట్ బనియన్తో ట్రాక్టర్తో పొలం దున్నుతున్న అర్జున్ చూడగానే మధుకి ఒక్కసారిగా చెమటలు పట్టేయడంతో చేత్తో నుదురు అద్దుకుంటున్న మధుని చూసి ఒరే అన్నయ్య, ఇంటికి వెళ్ళాక దిష్టి తీయించుకోరా అని చెవిలో వినిపించిన రాహుల్ మాటకి మధు అదిరిపాటుగా వెనక్కి తిరిగి నేనేం ఆ దృష్టితో చూడట్లేదంది. మరి ఇంకే దృష్టితో చూస్తున్నావు అన్నాడు రాహుల్. వీడొకడు పట్టుకుంటే వదలడు. నోట్లో గొనుక్కొని అవును ఇవన్నీ మన పొలాలేనా అని అడిగింది. ఆ అదిగో ఆ పక్కన ఉన్న చింత చెట్టు దగ్గర నుంచి ఈ పక్కన ఉన్న కరెంట్ పోల్ వరకు అన్నీ మన పొలాలే. ఇప్పుడు మన కంటికి కనిపిస్తున్నవన్నీ కూడా ఒకప్పటి మనమేనంట అని అన్నాడు. అర్జున్ని చూస్తూ ఉండిపోయిన మధు రాహుల్ ఏమన్నాడో కూడా వినిపించుకోకపోయినా ఆహా అలాగా అంది. ఇప్పుడంటే మీరు కోటీశ్వర్లు, కానీ అసలు అప్పుడు మా అత్తని పెళ్లి చేసుకోవడానికి మీ డాడీ తాతయ్య కాళ్ళు పట్టుకున్నంత పని చేశారంట తెలుసా అన్నాడు. ఓహో అలా జరిగిందా, ఆ తర్వాత మరి అని మధు రాహుల్ని మాటల్లో వాటర్ ట్యాంక్ మీద వేసిన అర్జున్ షర్ట్ని తన చేతుల్లోకి తీసుకొని చెమటతో తడిచిన ఆ షర్ట్ని గుండెలకు హత్తుకొని ఆ షర్ట్ పాకెట్ ఉన్న చోట ముద్దు పెట్టుకొని ఏమీ తెలియనట్టుగానే ఆ షర్ట్ని అక్కడే పెట్టేసింది. పొలం దున్ని చెమటలతో బయటకు వస్తున్న అర్జున్ని చూసి అర్జున్ నాకు కూడా ఆ ఫీల్డ్లో ట్రాక్టర్ నడపాలని ఉంది అని అంది మధు. ఓయ్ నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతోందా? అసలు పొలం దున్నడం అంటే ఎంత కష్టమో నీకేం తెలుసు? ఆ మట్టిలో కాలు తీసి కాలు వెయ్యలేవు అసలు తెలుసా అని అన్నాడు రాహుల్. అవునా, నువ్వెప్పుడైనా పొలం దున్నావా అని అంది మధు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అంత కష్టమైతే ఎవడు దున్నగలడు అన్నాడు. ఈ మాత్రం దానికే ఇంత ఓవర్ యాక్షన్ అవసరమా అని అర్జున్ చూసింది. వాడంతే అని హెడ్ నోట్ చేశాడు అర్జున్. ఏంట్రా అన్నయ్య, నీ తమ్ముని నువ్వే ఇన్సల్ట్ చేస్తే ఎలాగా? ఇప్పటికే మధు నా గురించి చాలా రాంగ్గా ఊహించుకుంటోందిరా అని అంటూ అర్జున్ పక్కకొచ్చి అర్జున్ షర్ట్ పాకెట్లో ఉన్న ఒక ఐదు వందల నోట్ తీసేసుకొని రాహుల్ డాడీ అవి రేపు దేవుడి ఉండిలో వేయమన్నారని అర్జున్ పిలుస్తున్నా వినకుండా పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు. అర్జున్ జుట్టు దులుపుకుంటూ మధుని చూసి ఏదో అంటుంటే మధు అర్జున్కి చేయడ్డు పెట్టి వాడంతే అంతేనా అని అంది. అర్జున్ నవ్వి పద ఇంటికి వెళ్దామన్నాడు. రిషి నేను ప్రెగ్నెంట్ అన్న విషయం తెలిసి అప్పుడే రెండు రోజులు అవుతోంది, అత్తయ్య వాళ్ళకి చెప్పకపోతే బాగోదు కదా రిషిని అడిగింది శశి. అర్జున్ శశి బుగ్గలు లాగుతూ మనం ఈ విషయం వాళ్ళకి తెలియకుండా దాస్తున్నామా? అయినా దాచిన దాగేది కాదు కదా ఇది అన్నాడు రిషి. వాళ్ళు తెలుసుకునే లోపే మనం చెప్తే they feel happy అంది. ఈ హ్యాపీ న్యూస్ నేను మమ్మీకి చెప్పినప్పుడు తన కళ్ళలో ఆనందం నేను చూడాలి, అందుకే తను వచ్చే వరకు వెయిట్ చేద్దామన్నాడు. పోనీ ఫోన్ చేసి రమ్మనొచ్చు కదా అంది. తను అక్కడికి వెళ్ళేదే ఏడాదికి ఒక్కసారి, రేపు కాల్ చేసి రమ్మంటానులే అని శశి నుదురు మీద ముద్దు పెట్టుకున్నాడు రిషి. అర్జున్ దగ్గర కొట్టేసిన డబ్బులతో రెండు బీర్ బాటిల్స్ తెచ్చి ఇంట్లో దాచిపెట్టి మిగిలిన చిల్లరతో ముంత మసాలా పొట్లాలు రెండు కట్టించుకుని వచ్చాడు రాహుల్. రెండో పొట్లంలో పల్లీలని తినేసి అది మధు చేతిలో పెడుతూ, ఇదిగో నాకు మా అన్నయ్య జేబులో డబ్బులు కొట్టేయడం చిన్నప్పటి నుంచి అలవాటే, రేపు మీ ఇద్దరు పెళ్ళయ్యాక నేను మా అన్నయ్య జేబులో డబ్బులు తీసుకున్నానని గొడవ చేయకూడదు మరి అన్నాడు రాహుల్. అలా కొట్టేయకపోతే అడిగి తీసుకోవచ్చు కదా అంది మధు తన పొట్లంలో పల్లీలు వెతుకుతూ. అడిగి తీసుకున్న వాటికంటే ఇలా దొంగతనం చేసి కొనుక్కున్నవే చాలా టేస్ట్ ఉంటాయి, నువ్వెప్పుడైనా ఇలా డబ్బులు కొట్టేశావా అన్నాడు. నేను ప్రిన్సెస్ని, నాకెప్పుడూ అవసరం రాలేదు గొప్పగా కాలు ఎగరేసింది మధు. మరి ఇదేంటి తన పొట్లంలో పల్లీలు వేరుకుంటున్న మధుని అడిగాడు రాహుల్. నువ్వు నా దాంట్లో పీనట్స్ కొట్టేయడం నేను చూశానులే అని నోట్లో వేసుకుని అర్జున్కి తీసుకుని రాలేదే అని అన్నాడు. వాడు ఇలాంటివి స్ట్రీట్ ఫుడ్ తినడు, పెళ్ళయ్యాక కష్టమే నీకు వాడితో అని అన్నాడు రాహుల్. నేను ఆల్రెడీ వాటికి ప్రిపేర్ అయిపోయే ఉన్నానులే అని మీ అన్నయ్యకి స్మోక్ డ్రింక్ అని అంటూ ఆగింది మధు. ఆ మాట పూర్తి కాకుండానే ఊహు వాడికి అలాంటి అలవాట్లు లేవు, he is a teetotaler, నీకు అలవాటున్నాయా అన్నాడు. ఏ ఎవరిని ఏమడుగుతున్నావు అంది మధు. అతి వద్దు నిజం చెప్పు అన్నాడు రాహుల్. అంటే ఒక టూ త్రీ టైమ్స్ వేసి టెస్ట్ చేశాను కానీ ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా అవి కన్జ్యూమ్ చేయడం హెల్త్కి మంచిది కాదని వదిలేసా. మా శౌర్యగాడు నా పక్కన కూర్చునే అన్నీను అంది. మధు ఆ ఊరు వచ్చిన నాలుగు రోజులకి కిటికీ నుంచి మొహం మీద పడుతున్న ఎండకు విసుక్కుంటూ నిద్ర లేచింది. తను లేచేసరికి ఇంటి ముందు వాళ్ళ కార్ ఉండడం చూసి కంగారుగా వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చింది. గోపీనాథ్ గారికి ఫోన్ చేస్తున్న ఆవిడ ఆయన ఎంతకీ ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి పళ్ళు నూరుతూ, చూడు మధు, నేనేదో మాట వరుసకి నాలుగు రోజులు అని అంటే నిజంగానే నాలుగు రోజులకే వచ్చేయమని కార్ పంపించేశారు మీ డాడీ అని అన్నారు ఆవిడ. ఏంటి అప్పుడైనా? ఇంకా అర్జున్తో నా విషయం పట్టాలే ఎక్కలేదు, ఇప్పుడు ఎలా? కాసేపు గోలు కొరుక్కొని రాహుల్ దగ్గరికి పరుగు పరుగున వెళ్ళింది. కాళ్ళ నుంచి తల వరకు బ్లాంకెట్ని కప్పుకొని మంచం మీద దొర్లుతున్న రాహుల్ని చూసి రాహుల్ అని అంటూ హిస్టెరిక్గా అరిచింది మధు. కలలో సత్యతో డ్యూయట్లో ఉన్న రాహుల్ కరెక్ట్గా సత్య పెదాలు అందుకోబోయే టైంకి మధు నిద్రాభంగం చేసేసరికి విసుక్కుంటూ, ఏంటి పొద్దు పొద్దున్నే తయారైపోయావు అన్నాడు. రాహుల్, నేను ఇప్పుడు వెళ్ళిపోతున్నాను మా ఇంటికి. మీ అన్నయ్య ఏమో ఇంకా నా విషయం ఏటూ తేల్చలేదు, ఎలా అంది. ఏ మీరు మారరా? ఎప్పుడు అబ్బాయిలే ముందు ప్రపోజ్ చేయాలా? నీకు మా అన్నయ్య మీదున్న ప్రేమ నిజంగానే నిజమైతే వెళ్ళి నువ్వు నాకు నచ్చావని మా అన్నయ్యకి చెప్పేయి అంది. వద్దంటే భయపడుతూ అడిగింది మధు. ఏ మగాడైనా నీలాంటి అమ్మాయి ప్రపోజ్ చేస్తే కాదనడు, కాదన్నాడా వాడు మగాడే కాదు అన్నాడు. అంతేనంటావా? అంతే. మధు కాసేపు తటపటాయించి ఆడపిల్లని ఎలా ఓపెన్ అవ్వగలను అంది. రాహుల్ ఒకసారి మధు బాడీలోకి పరకాయ ప్రవేశం చేసి ఆలోచించి, పోనీ అత్తని అడిగి ఇంకొన్ని రోజులు ఇక్కడ ఉంటానను అన్నాడు. అదే కరెక్ట్ అని తోచిన మధు వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి ఇదే విషయం అడిగింది. మధు బట్టలు కూడా ప్యాక్ చేస్తున్నా ఆవిడ రిషి ఫోన్ చేసి త్వరగా రమ్మన్నాడు, వాడు అర్జెంట్ అయితే కానీ రమ్మనడు, వెళ్ళి నీ డ్రెస్సులు ఇంకా ఏమేమి ఉన్నాయో తెచ్చుకో అని అన్న ఆవిడ మాటలకి మధు ఉసూరుమని పోయి ఇదే విషయం రాహుల్కి చెప్పింది. ఇప్పుడు నువ్వు ఇక్కడ ఎన్ని రోజులు ఉన్నా మళ్ళీ వాడు రావాల్సింది అక్కడికే కదా, ఒక పని చెయ్యి, వాడు చేసేది ఎలాగో మీ అన్న కంపెనీలోనే కాబట్టి నువ్వు అక్కడే జాయిన్ అయ్యి వాడిని అంటూ ఆపి మధుని చూశాడు. హా జాయిన్ అయ్యి అంది మధు. నేను అరటిపండు నీ చేతికిస్తాను, నువ్వే తొక్క ఒలుచుకొని తిను అన్నాడు. మధు తల కట్టుకుని, రాహుల్ నేను ఇక్కడ ఇంత సీరియస్ మ్యాటర్ మాట్లాడుతుంటే అరటిపండు తొక్క అంటావేంటి అంది. ఉఫ్, నీ క్లాస్ ర్యాంక్ కింద నుంచి టాప్ టెన్లో ఉంటుంది కదా అన్నాడు. అవును, అదెందుకు ఇప్పుడు అంది. నా కర్మ రాహుల్ తనలో తనే అనుకుని, అది కూడా నేనే చెప్పాలా, సినిమాలు చూడట్లేదా అనేసరికి అప్పటికి ట్యూబ్లైట్ వెలిగింది మధుకి. ఓ అర్థమైంది, కానీ ఇప్పుడు మీ అందరినీ వదిలి వెళ్ళాలంటే ఏదోలా ఉంది. రేపు పెళ్ళైతే వారానికి ఒకసారి వచ్చేస్తావు, ఇప్పటికి వెళ్ళు, హ్యాపీ జర్నీ అని మధుకి గుడ్ బై హగ్ ఇచ్చాడు రాహుల్. మీ అన్నయ్యకి చెప్పేసి వస్తా. టిఫిన్ చేస్తున్న అర్జున్ దగ్గరికి వెళ్ళింది మధు. గుడ్ మార్నింగ్ మధు, రా టిఫిన్ చేద్దు అన్నాడు అర్జున్. మధు కాసేపు చేతులు నలుపుకుని Arjun I am leaving now అంది. ఓ హ్యాపీ జర్నీ కొంచెం కూడా ఫీల్ అవ్వకుండా చెప్పేశాడు అర్జున్. ఇంకొన్ని రోజులు ఉండు అని అంటాడనుకున్న అర్జున్ హ్యాపీ జర్నీ అని చెప్పేసరికి మధు తన మొహం వేలాడేసి అర్జున్ ఎప్పుడైనా మా ఇంటి వైపుకి వస్తే don't forget to meet me అని చెప్పి అక్కడి నుంచి వచ్చేసింది. మధు రామ్మ లేట్ అవుతుందని కౌశల్య గారు పిలిచేసరికి మధు కళ్ళు తుడుచుకొని వచ్చి వాళ్ళ అమ్మమ్మని తాతయ్యని హక్ చేసుకుని బాధగా వచ్చి కారెక్కింది. కౌశల్య గారు కారులో కూర్చుంటూ రాహుల్ నీ గురించి డాడీకి చాలా బెంగగా ఉందిరా, నేను రిషితో మాట్లాడతాను, అర్జున్ లాగే నువ్వు అక్కడ ఏదో ఒకటి చేసుకుందు గాని అని చెప్పి కారెక్కారు ఆవిడ. తనకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి ఇంట్లో అందరూ వచ్చిన తన కళ్ళు అర్జున్ కోసమే ఎదుగుతున్నాయి. అర్జున్కి నా మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవా అని తనలో తనే అనుకోగానే మధు కళ్ళలో నీళ్లు తిరిగాయి. మధు కళ్ళలో తడి చూసి ఏ మధు ఏడుస్తున్నావా అని అడిగారు కౌశల్య గారు. మధు కళ్ళు తుడుచుకుని వాళ్ళ అమ్మ భుజం మీద వాలి నీ కొడుకు పెద్ద రాక్షసుడు మమ్మీ, అందుకే ఉన్న పలంగా వచ్చేయమన్నాడు అంది. రిషి ఏదైనా ఇంపార్టెంట్ అయితే కానీ రమ్మని చెప్పడు, కావాలంటే ఇంకొకసారి వద్దాంలే అని మధు తనకు జారి వేసుకొని జోకొట్టారు. ఆ బాధలో ఏడుస్తూనే నిద్రలోకి జారుకుంది మధు. సిటీలోకి వచ్చిన తర్వాతే మెలకు వచ్చిన మధుకి కారు వెళ్తున్న రూట్ చూసి అంకుల్ మీరు నా మీద కిడ్నాప్ ప్లాన్ చేశారా అని అడిగింది. కథ కొనసాగుతుంది. మరి మధు పాపం తన మనసు లోతుల్లో పీకల దాకా అర్జున్తో ప్రేమలో మునిగిపోయింది. నిజంగానే అర్జున్కి మధు పైన ఎలాంటి ఫీలింగ్స్ లేవా? లేకపోతే మధు ఇంత ఇదిగా వెంటపడుతున్న అర్జున్కి తెలియలేదా? మరి అర్జున్ మధుల ప్రేమ కథ మధు వన్ సైడ్ లవ్ స్టోరీగానే మిగిలిపోతుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.